YNC news కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం తాటిపర్తి గ్రామంలో వేచి ఉన్న శ్రీ అపర్ణ సమేత నాగేశ్వర స్వామి ఆలయ కమిటీ నియమించడంలో గతం నుండి టీడీపీ జనసేన నాయకుల మధ్య కుమ్ములాట ఈ రోజుకి కొనసాగుతూనే ఉంది. గతంలో తాటిపర్తి గ్రామంలో శ్రీ అపర్ణ సమేత నాగేశ్వర స్వామి ఆలయ కమిటీ విషయంలో జరిగిన ఘర్షణకి డీఎస్పీ హనుమంతరావు, సిఐ శ్రీనివాస్ త్వరలో ఈ సమస్యను పరిష్కరిస్తామని, అంతవరకు గ్రామ రెవెన్యూ అధికారి వీఆర్ఓ దగ్గర గుడి యొక్క తాళాలు ఉంటాయని, త్వరలో ఇరు వర్గాల వారిని పిలిచి సమస్యని పరిష్కరిస్తామని చెప్పిన అధికారులు ఇప్పుడు వైసీపీతో చేతులు కలిపి గ్రామంలో చాలా అరచకాలు చేసి కొత్తగా జనసేనలో జాయిన్ అవ్వడం, మరలా వాళ్ళకి గుడి కమిటీ బాధ్యతలు ఇవ్వడం మళ్లీ అవినీతికి ప్రాణం పోయడం లాంటిదని టీడీపీ నాయకులు ఆరోపించారు. ఈ సమస్యకు పోలీసులు, జనసేన కార్యకర్తలు మద్దతు తెలియజేయడంతో పొత్తు ధర్మం పాటించకపోవడం అనేది చాలా బాధాకర విషయంగా మేము భావిస్తున్నామంటూ టీడీపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ కార్యకర్తలు సమస్యలన్నీ Pithapuram TDP incharge SVSN Varma, Pawan Kalyan దృష్టికి తీసుకెళ్లి ఇరు వర్గాల సమస్యల్ని పరిష్కరిస్తారని మీడియా ముఖంగా కోరుకుంటున్నామని తెలియజేశారు.
విజువల్ తీసుకో.
అదే అండి, గుడి సమస్య గుడిదే కదా సార్.
దగ్గరే జరుగుతుంది సమస్య, గుడి
ఇప్పుడు
సమస్య గుడి అయితే గుడి ప్రెమిసెస్లో ఎలా వేస్తారు మీరు?
దగ్గరండి. ఇప్పుడు ఆ సమస్య గుడి దగ్గర జరిగింది సార్.
మీరు సమస్య గుడిదేనా అండి? సమస్య గుడిదే కదా ఇది.
సమస్య గుడిదే, గుడి ప్రెమిసెస్లో ఎలా వేస్తారు మీరు?
అయినా ఇది గుడిది కాదండి, స్థలం సైట్ గుడిది కాదండి, ప్రభుత్వం వారి భూమి అని రికార్డు ఉంది కదా దీనికి.
మీరు రాంగ్ఫుల్గా వేస్తున్నట్టు ఇక్కడైతే
కావాలంటే గుడిదని చెప్పి
వచ్చింది గుడి దగ్గరికి వచ్చినప్పుడు మరి చేయాలి కదా సార్.
సార్, మీరు వేస్తే వేయండి, మేమేం లీగల్ యాక్షన్ తీసుకోవాలో
ఇది అలా కాదండి, ఇది ప్రభుత్వం వారి భూమి అండి.
చేయండి, దానికి ఏం ప్రాబ్లం లేదండి.
ఇది
తీసుకోండి
మేము నిరసన
మీరు ఏం చేసినా ఇప్పుడు
తీసుకోండి సార్.
ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది లేకుండా
ఎలాగండి, మేము ఎవరికి ఇబ్బంది లేకుండా నిరసన
మేము ఎవరికి ఇబ్బంది,
తెలుపుకుందామని
తెలుపుకుంటాం సార్.
మేము నిరసన తెలుపుకుంటాం.
చూస్తున్నామండి.
మాకు పొత్తు ధర్మంలో మాకు అన్యాయం జరిగింది,
దానికి కూడా అడ్డుపడుతున్నారా? పదండి, ఇబ్బంది లేదు.
మీ ఇష్టం, మీరు ఏం చేసినా
దాని గురించి మేము నిరసన తెలుపుతున్నాం.
మీరు మేము ఎవరికి ఇబ్బంది
మా నిరసన మేము తెలుపుతాం సార్.
అదే
లేకుండా
మేము ఎవరిని ఇబ్బంది పెడతలేదు, ఎవరిని ఏమంటలేదు, ఏం చేస్తలేదు.
ఎవరిని ఇబ్బంది పెట్టే లేదు. మేము పవన్ కళ్యాణ్ గారికి పక్కాగా చేసాం.
మా అభిప్రాయాలు మేము వ్యక్తం చేస్తున్నాం.
పొత్తు ధర్మంగా మేము మా పోరాటం మేము చేసుకుంటాం.
395 సర్వే నెంబర్లో 3 ఎకరాల 17 సెంట్లు పబ్లిక్ ప్లేస్ అండి. గుడికి సంబంధించింది ఏం కాదండి. అపర్ణాదేవి గుడి కళ్యాణ మండపం కాంపౌండ్ వాళ్ళ దాకానే సార్. ఇది పబ్లిక్ ప్లేస్. నిరసన కార్యక్రమాలు ధర్నా చేసుకోవడానికి మాకు హక్కు ఉంది. మాకు అన్యాయం జరిగింది.
నేను కనుక్కుంటాను, నాకు తెలీదు. ఈ గుడి ప్రెమిసెస్ అనుకుంటున్నాను
కనుక్కోండి సార్. నేను కావాలంటే రికార్డు తెప్పించమంటే నేను
ఇది కాదు సార్, కనుక్కోండి
నేను కనుక్కుంటాను. నేను పబ్లిక్ ప్లేస్ అని
తెప్పిస్తానండి. 3
మేము
చెప్పేసి
ఎకరాల 17 సెంట్లు
కోర్టుకు కూడా
అంటున్నారు కదా,
రికార్డు నేను తెప్పించమంటే
వెళ్ళాము సార్ దీని గురించి.
నేను కనుక్కుంటాను.
తెప్పిస్తాను సార్.
నేను కన్సల్ట్ లోకల్ విఆర్ఓతో ఎంఆర్ఓ గారితో మాట్లాడతాను.
ఇక్కడ వేయడంలో కూడా పబ్లిక్ ఏ ఇబ్బంది లేదు.
కనుక్కోండి సార్.
ప్రెమిసెస్ ఏంటో కనుక్కుంటాను, ఓకేనా?
కనుక్కోండి సార్.
రైట్ఫుల్ కాదు, ఇల్లీగల్ అంటే మాత్రం మీ మీద కేసు రిజిస్టర్ చేస్తాను.